Audio Jungle.
ఒక ఐపీఎల్ షీట్ వచ్చేసి మనకు నిన్న మన సబ్స్క్రైబర్ కామెంట్ చేసిందన్నమాట. ఇది వచ్చేసి అల్లూరు రహి. ఆయన ఏం పెట్టిండంటే, నమస్తే నమస్తే ముత్తు అన్న, నమస్తే, క్లచ్ ప్లేట్ పోతే బండి కండిషన్ ఎలా ఉంటుందో చెప్పండి, ఫ్రమ్ ఖమ్మం కస్టమర్ అని చెప్పేసి పెట్టిండనమాట కామెంట్. ఇప్పుడు ఏమైనా తెలుసు కదా, బండి క్లచ్ ప్లేట్ పోతే కండిషన్ ఎలా ఉంటుందో అని చెప్పేసి అడుగుతుండ్రు. ఇప్పుడు ఈ బండికి, ఈ అప్పి బండికి క్లచ్ ప్లేట్ పోయినాయి. దీన్ని ఒకసారి మనం ట్రైల్ వేసి ఎలా క్లచ్ ప్లేట్ పోతే ఎలా తెలుసుకోవాలనేది ఇప్పుడు మాట్లాడదాం. బండి తీసినాను, బండి తీసి మనం ట్రైల్ వేస్తాం చూడండి. ఫస్ట్ ఫస్ట్ గేర్ వేసిన, మనం ఏ అయితే గేర్లు వేసినాం ఫస్ట్ ఫస్ట్ గేర్ వేసి లాగిస్తున్నాం. తర్వాత వచ్చేసి సెకండ్ వేసినాం. ఈ బండి చూడండి, గమనించండి క్లియర్గా. ఇదేంటంటే ఎక్సైడ్ రీయంలోనే బండి అనేది ఉరక్కోకుండా ఇంజిన్ అనేది బండి అనేది ముందర మూమెంట్ అనేది ఎక్కువ పోకుండా ఓన్లీ అర్స్ అనమాట. చూసారా, ఎక్సైడ్ రింగ్లోనే బర్ర ఉంటుంది. ఇలా ప్రతి గేర్లు అన్నట్టయితే క్లచ్ ప్లేట్ వీక్ అయినట్టు అర్థం అనమాట. ప్లస్ మీకు ఒక మెసేజ్ ఏంటంటే, ఎక్సైడ్ ఇచ్చినప్పుడు ఇలా అన్నప్పుడు బర్ర ఉంది కదా, ఎక్సైడ్ వదిలిపెట్టినప్పుడు కొద్దిగా మూమెంట్ అనేది ముందుకు ఉంటుంది చూడండి. ఎక్సైడ్ ఇచ్చిన కదా బండి బర్ర అని వస్తుంది. ఇప్పుడు ఎక్సైడ్ వదిలిపెడుతున్నా, ఇగో కొద్దిగా మూమెంట్ అనేది ఇచ్చింది. ఎందుకంటే క్లచ్ ప్లేట్లు ఎక్సైడ్ ఇచ్చినప్పుడు కాకుండా క్లచ్ ప్లేట్ ఎక్సైడ్ వదిలిపెట్టినప్పుడే పట్టు అనేది కొద్దిగా లైట్ పడతాయి అనమాట. ఇప్పుడు మళ్ళీ చూడండి, ఎక్సైడ్ ఇస్తున్నా, బండి అరుస్తుంది, వేగం అనేది తగ్గిపోయింది. ఇప్పుడు ఎక్సైడ్ వదిలిపెడుతున్నా, అగో ఎక్సైడ్ తగ్గి వదిలిపెట్టినప్పుడు ఆటోమేటిక్ కొద్దిగా మూమెంట్ అనేది ఇస్తుంది అనమాట. క్లచ్ ప్లేట్ పోయిందని మనం ఇలా నిర్ధారించవచ్చు. ఇప్పుడు ఈ బండి ఒకసారి క్లచ్ ప్లేట్ ఓపెన్ చేసి అలాగే క్లచ్ ప్లేట్ మారిపోయినా లేదనేది కూడా చూద్దరు. కానీ ఇప్పుడు బండి షాప్లో తీసుకొచ్చినాం, బండి లేపుతున్నాం అనమాట దాన్ని. ఓకే, ఇప్పుడు క్లచ్ ప్లేట్ ఓపెన్ చేద్దాం. ఓకే, క్లచ్ ప్లేట్లు బెల్ సెట్ వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి క్లచ్ ప్లేట్ ఓపెన్ చేసి చూద్దాం. చూసారా క్లచ్ ప్లేట్ ఎలా మాడిపోయినాయి అనేది, మంచి చూసారా ప్లేట్లు ఎలా మాడిపోయినాయి. ఇవి ఏంటంటే మామూలుగా ఉంటాయి, ఏంటంటే మనకి వేరే కలర్ ఉంటాయి అనమాట, రెడ్ కలర్లో ఉంటాయి అనమాట. చూసారా అలా మాడిపోయినాయి క్లచ్ ప్లేట్. ఇలా పోయినప్పుడు ఎప్పుడైనా బండి ఒకటే కాదు, అన్ని ప్లేట్ కూడా మాడిపోయినాయి అనమాట. చూసారా ప్లేట్లు ఇలా క్లచ్ ప్లేట్ పోతే ఎప్పుడైనా కానీ బండి అనేది కంపల్సరీ గడిచింది అనమాట. ఇలానే దోలితే అంటే ఇంజిన్ అనేది ఓవర్ హీట్ వచ్చింది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఒక వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరైనా ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.